నమస్తే, welcome to TeluguOne. నేను రూపానాదెళ్ళ. ఒక సినిమా ప్రేక్షకుల్ని ఆకట్టుకోవాలి, కమర్షియల్గా విజయం సాధించాలి అంటే అప్పటి ట్రెండ్కి తగ్గట్టు తీయాలి అంటారు. ఆ జనరేషన్లోని ప్రేక్షకులు ఎలాంటి వినోదాన్ని కోరుకుంటున్నారు, ఎలాంటి ట్విస్టులను ఆశిస్తున్నారు అనేది దర్శకుడు పసగట్టగలిగి ఉంటే అందరూ మెచ్చే సినిమా బయటికి వస్తుంది. సాధారణంగా ఒక సినిమా విజయం వెనుక దాగి ఉన్న విషయాలు ఇవే. కానీ కొన్ని సూపర్ హిట్ అయిన సినిమాలు కొందరికి నచ్చకపోవచ్చు. అలాగే సినిమా బాగుంది అనే టాక్ ఉన్నప్పటికీ కలెక్షన్లు లేక ఫ్లాప్ అవ్వచ్చు. అలా అందరూ బాగుందని చెప్పుకున్న రిలీజ్ సమయంలో నిర్మాతకు నష్టం తీసుకొచ్చిన సినిమాల్లో మహేష్ త్రివిక్రమ్ ఫస్ట్ కాంబినేషన్లో వచ్చిన అతడు ఒకటి. అప్పటి వరకు పలు సినిమాలకు రచయితగా వ్యవహరించిన త్రివిక్రమ్కి నిర్మాత శ్రవంతి రవికిషోర్ నువ్వే నువ్వే సినిమా చేసే అవకాశం ఇచ్చారు. ఈ సినిమా జరుగుతున్న సమయంలోనే పవన్ కళ్యాణ్ని కలిసి అతడు కథ వినిపించారు. కథ మొదలుపెట్టిన 15 నిమిషాల్లోనే పవన్ కళ్యాణ్ నిద్రలోకి జారుకోవడంతో అక్కడి నుంచి వచ్చేశారు త్రివిక్రమ్. ఆ తర్వాత పద్మాలయ స్టూడియోలో మహేష్కి వినిపించారు. కథ విన్న మహేష్ ఒక్కసారిగా లేచి బయటికి వెళ్ళిపోయారు. దీంతో షాక్ అయిన త్రివిక్రమ్కి ఏం చేయాలో తోచలేదు. తన కథ విని పవన్ కళ్యాణ్ నిద్రపోయారు. మహేష్ ఏ విషయం చెప్పకుండా లేచి వెళ్ళిపోయారు. దీన్ని బట్టి తను చెప్పిన కథలోనే లోపం ఉందా అనే అనుమానం వచ్చింది త్రివిక్రమ్కి. కొంత సమయం తర్వాత తిరిగొచ్చిన మహేష్ కథ చాలా అద్భుతంగా ఉందని, నాన్నగారికి కూడా నచ్చిందని చెప్పడంతో త్రివిక్రమ్ రిలాక్స్ అయ్యారు. ఈ సినిమాను పద్మాలయ బ్యానర్లోనే చేద్దామన్నారు మహేష్. కానీ అప్పటికే తన రెండో సినిమా జయభేరి ఆర్ట్స్ మురళీమోహన్కి కమిట్ అయ్యి ఉన్నారు త్రివిక్రమ్. దానికి సంబంధించి కొంత అడ్వాన్స్ కూడా ఇచ్చారు. ఇదే విషయాన్ని మహేష్కి చెప్పారు. సరే, దాని గురించి ఆలోచిద్దాం, మళ్ళీ మీకు కబురు చేస్తాను అని చెప్పి వెళ్ళిపోయారు మహేష్. ఆ సమయంలో మహేష్ టక్కరి దొంగ సినిమా చేస్తున్నారు. ఆ సినిమా పూర్తయింది. ఆ తర్వాత 2 సంవత్సరాల పాటు అతడు సినిమా గురించి మహేష్ నుంచి త్రివిక్రమ్కి ఎలాంటి పిలుపు రాలేదు. ఈలోగా బాబీ, ఒక్కడు, నిజం, నాని, అర్జున్ సినిమాలు కంప్లీట్ చేశారు. మహేష్తో సినిమా చేసేందుకు 2 సంవత్సరాలు వెయిట్ చేశారు త్రివిక్రమ్. అర్జున్ రిలీజ్ అయిన తర్వాత పైరసీకి సంబంధించి జరిగిన కొన్ని పరిణామాల వల్ల కోర్టు కేసులతో మహేష్ కొంత ఆందోళనగా ఉన్నారు. అవన్నీ ఓ కొలిక్కొచ్చిన తర్వాత త్రివిక్రమ్కి కబురు చేశారు మహేష్. అప్పుడు అతడు ఫుల్ స్క్రిప్ట్ నెరేషన్ చేశారు. చాలా కొత్తగా ఫీల్ అయ్యారు మహేష్. త్రివిక్రమ్ కోరినట్టుగానే జయభేరి ఆర్ట్స్ బ్యానర్ పై సినిమా ప్రారంభమైంది. అప్పుడు అతడు ఫుల్ స్క్రిప్ట్ నెరేట్ చేశారు. చాలా కొత్తగా ఫీల్ అయ్యారు మహేష్. త్రివిక్రమ్ కోరినట్లుగానే జయభేరి ఆర్ట్స్ బ్యానర్ పై సినిమా ప్రారంభమైంది. షూటింగ్ సమయంలో త్రివిక్రమ్ వర్కింగ్ స్టైల్ చూసి మహేష్ ఫిదా అయిపోయారు. అప్పటి వరకు తను చేసిన సినిమాల్లో లేని కొత్తదనం అతడులో కనిపించింది. తనకు ఎక్కువ డైలాగులు ఇవ్వకుండా కేవలం ఎక్స్ప్రెషన్స్తోనే మంచి ఎఫెక్ట్ తీసుకురావడం మహేష్కి నచ్చింది. సినిమా మొత్తంలో మహేష్కి 4-5 పేజీల డైలాగులు కూడా లేవట. మహేష్ తన డబ్బింగ్ని కేవలం 2 గంటల్లో పూర్తి చేశారంటే సినిమాలో అతని డైలాగులు ఎంత తక్కువ ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. 2005లో రిలీజ్ అయిన అతడు చిత్రాన్ని అప్పట్లో 25 కోట్ల బడ్జెట్తో నిర్మించారు. ఈ సినిమా రిలీజ్ అయ్యి మంచి టాక్ తెచ్చుకుంది. అయితే ఈ సినిమా హిట్టా ఫ్లాపా అనే సందేహం చాలా మందిలో ఉంది.
దానికి తగ్గట్టుగానే రిలీజ్కి ముందు బిజినెస్ ఆశించిన స్థాయిలో జరగలేదు. థియేట్రికల్ బిజినెస్ 17 కోట్లకే పరిమితమైంది. అలా సినిమా రిలీజ్ సమయానికి నిర్మాత 3 కోట్ల డెఫిసిట్లో ఉన్నారు. ఈ సినిమా తర్వాత విడుదలైన పోకిరి ఇండస్ట్రీ హిట్గా నిలవడంతో అతడు శాటిలైట్ రైట్స్ను 5 కోట్లకు కొనుగోలు చేసింది మా టీవీ. అంతేకాదు, అగ్రిమెంట్ కాలం 5 ఏళ్లు పూర్తయిన తర్వాత మా టీవీ మరో 7 కోట్లు చెల్లించి రెన్యువల్ చేయించుకుందంటే ప్రేక్షకుల్లో ఈ సినిమాకి ఎంతటి క్రేజ్ ఉందో అర్థం చేసుకోవచ్చు. అలా అతడు నిర్మాత నష్టాల నుంచి లాభాల వైపు వెళ్ళగలిగారు. ఇక టీవీలో అతడు సినిమా చేసిన హంగామా అంతా ఇంతా కాదు. ఈ సినిమాను 1000 సార్లకు మించి టెలికాస్ట్ చేశారంటే అతడు జనంలోకి ఎంతగా వెళ్ళిందో అర్థం చేసుకోవచ్చు. తెలుగు సినిమా చరిత్రలో ఎక్కువ సార్లు టీవీలో టెలికాస్ట్ అయిన సినిమాగా అతడు రికార్డు సృష్టించింది.